అందరికీ నమస్కారం. నేను మీ Vishva Tej. ఈరోజు టాపిక్ అన్వేష్. అరే అన్వేష్, నీ పాపం పండిందిరా. చాలా సంవత్సరాలు ఇంకా చాలా మాట్లాడావు, ఇప్పటికీ నీ పాపం పండిందని అనుకుంటాను. ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయితే పనిష్మెంట్ తప్పదు. అట్లా నువ్వు నీకు నువ్వు చాలా మాట్లాడినావు ఇన్ని సంవత్సరాలు, చాలామందిని తిట్టావు, చాలా ఫ్యామిలీస్ లేడీస్ని తిట్టావు, వాళ్ళ అమ్మగారులను తిట్టావు. ఎప్పుడు నువ్వు హిందుత్వం గురించి చెడ్డగా పోర్ట్రేట్ చేసే ట్రై చేసినావో అప్పుడు నీ పాపం పండిందని లెక్క. ఇక నువ్వు తప్పించుకోలేవురా. ఎన్నెన్నో మాట్లాడి తప్పించుకున్నావు, ఈసారి నువ్వు తప్పించుకోలేవు అన్వేష్, నువ్వు తప్పించుకోలేవు ఈసారికి. ఫస్ట్ రవి తెలుగు ట్రావెలర్ వాళ్ళ వైఫ్ని తిట్టినావు.
ఈజీ కాదు. వదినా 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 అన్న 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 తిరిగినోడు ఆవిడ మీదే ఎంత ఘోరమైన బూత్ మాట్లాడాడో ఒకసారి ఈ ఫ్రేమ్ లో పడతాను వినండి.
అమెరికాలో వ్యభిచారం చేస్తుందంటండి, గంటకి వంద డాలర్లు అంట.
ఓకే, ఒక వదిన అన్న తల్లితో సమానం అని వాడే వచ్చి వాడే ఫాలో అయ్యి వాడే వదిన అని పిలిచి అవసరం కానప్పుడు ఇంత బూత్ మాట్లాడగలిగినాడు.
తిట్టడం అంటే నార్మల్గా తిట్టేది కాదు. ఎవరన్నా వీక్ మైండెడ్ ఉంటే వాళ్ళ సూసైడ్ చేసుకోవాలి వాళ్ళు. అంతగా తిట్టినా వాళ్ళని. వాళ్ళు మెచ్యూరిటీ మైండ్ కాబట్టి నేను అట్లా వాళ్ళని చాలామంది చూసింటారు కాబట్టి రవి తెలుగు ట్రావెలర్ వాళ్ళ ఫ్యామిలీ లోపల ఎంత బాధపడినారో తెలియదు. దాన్ని ఆ బాధని ఇంకా దాన్ని ఓవర్కమ్ చేసి తర్వాత వాళ్ళు నిలబడినారు వాళ్ళ ఫ్యామిలీ. తర్వాత భయ్యా సన్నీ యాదవ్, తనైతే ఏదో బెట్టింగ్ ఏం చేశాడో, ఇద్దరిది తప్పు ఉంది, ఓకే అది నడుస్తుంది. తను ఇంకో అతను ఉన్నాడు కదా, అందరినీ వేసుకుని యూట్యూబ్లో అన్ని వీడియోలు చేస్తూ ఉంటాడు. తన ఫోటో పెడతాను చూడండి. వాళ్ళ మదర్ని తిట్టినావు, వాళ్ళ మదర్ని అయితే అసలు వాళ్ళ మదర్ గురించి చెడ్డగా పోర్ట్రేట్ చేసినావు.
సోషల్ మీడియాలో లక్షల మంది ముందల
వీళ్ళ అమ్మగారు చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేవారు.
అసలు లేనిపోని అన్ని ఆరోపణలు అన్ని వేసేస్తున్నారు సార్. మన నచ్చకపోతే మమ్మల్ని క్వశ్చన్ చేసి అడగచ్చు. తప్పు తమ్నెల్స్ పెట్టి అవేర్నెస్ అనే పేరుతోని ఆ డబ్బుల కోసం, వ్యూస్ కోసం, కానీ ఇట్లా ఇంట్లో తిట్టడం, మా డాడీ బతికే ఉన్నాడు, మా డాడీ చచ్చిపోయినా అని చెప్తున్నారు.
తప్పు ఉంటే తప్పు గురించి మాట్లాడాల, అది కాక వేరేదంతా మాట్లాడతావు. ఇప్పుడు అంతా అయింది, ఇప్పుడు గమ్మున ఉండకుండా శివాజీ గారి గురించి మాట్లాడినావు. చదువు లేకపోయినా సంస్కారం ఉండాల. నీకు చదువు ఉంది, సంస్కారం లేదు. మొన్నటికి శివాజీ టాపిక్, తన ఏదో చెప్తే నువ్వేదో మాట్లాడుతూ ఉండవు. తను చెప్పిందేమి, హీరోయిన్స్కి ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు సరిగ్గా కొంచెం చూసుకొని బట్టలు వేసుకోండి అమ్మా, ఎందుకంటే మీకే ఇబ్బంది అవుతుంది అని చెప్పిండేది. మొన్న ఒక మాల్లో జరిగింది కదా నిధి అగర్వాల్ హీరోయిన్కి, ఆ దాన్ని బట్టి ఆయన చెప్పిండేది. నువ్వేం పోర్ట్రేట్ చేస్తున్నావు ఆడాళ్ళకి, ఆడాళ్ళందరికీ నువ్వేంద్రా చెప్పేది అని లా కొడక అని మాటకు ముందు ఒకలా, మాట తర్వాత ఒకలా తిట్టేది.
శివాజీ ఎంత దొంగ కొడుకు అంటే నా అంబిషన్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయిన కొడుకు వాడు చెప్పడం మీరు.
నువ్వు ఏమనుకుంటున్నావు నీ గురించి? ఎక్కడో కూర్చొని ఏదన్నా చేసి ఏదన్నా మాట్లాడితే జరిగిపోతుంది అనుకుంటున్నావా? అందుకే నీ పాపం పండింది, నీకు పతనము మొదలయ్యింది. నీ ఇది నువ్వే తోడుకున్నావు, నీ పాపం చిట్టా నువ్వే ముగించుకున్నావు. హిందువుల గురించి చెడ్డగా మాట్లాడతావు, అన్ని రేపులు చేసి హిందువులే అంటావు. ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? ఏమను నీకేం భయం లేదా? నిన్ను అడిగేవాడు ఎవడు లేరా? ఈ గవర్నమెంట్లో అట్లే ఏడిచినాయి. ఇట్లా వాళ్ళకంతా సరైన బుద్ధి చూపిస్తే కదా ఇంకోటి భయపడేది. ఎవడేమన్నా కానీ రెండు రోజులు మాట్లాడతారు, మూడు రోజులు మాట్లాడతారు, మళ్ళీ వదిలేస్తారు. గవర్నమెంట్లో పట్టించుకో, జనాలు పట్టించుకోరు. అట్లా కాదు, రికార్డులు ఉన్నాయి. వాడు మాట్లాడిండి, అన్వేష్ మాట్లాడిండి మాట్లాడి రికార్డులు ఉన్నాయి. ఒక్కోటి కాదు వాడు మాట్లాడిండేది, అన్ని రికార్డులు ఉన్నాయి. వీటినంతా పట్టుకొని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే కదా ప్రభుత్వం పట్ల బాధ్యత మనకి ఉండాది అనిపించేకి, గౌరవం పెరిగేకి మనకి. వాడెవడో మాట్లాడతాడు, ఎవడో లేకి నా కొడుకు బంగ్లాదేశ్ హిందువు అంటాడు, వాడిని ఏమి పట్టించుకోరు. ఎవరు ఏ మతం గురించి చెడ్డగా మాట్లాడినా, ముస్లిం మతం కావచ్చు, క్రిస్టియన్స్ మతం కావచ్చు, హిందువుల గురించి కావచ్చు, ఏం అన్ని మతాలని గౌరవించాల. ఏ మతం గురించి చెడ్డగా మాట్లాడినా యాక్షన్ తీసుకోవాల, అప్పుడు గౌరవం పెరిగేది. సమాజం మీద కావచ్చు, పోలీసుల మీద కావచ్చు, గవర్నమెంట్ మీద కావచ్చు. ఎవరేమన్నా కానీ ఏం పట్టించుకోకుండా ఉంటే కష్టము. ఇప్పుడు వచ్చి కొత్తగా స్టార్ట్ చేసినాడు వాడు అవినా అన్వేష్, కొత్తగా స్టార్ట్ చేసినాడు అన్వేష్. జంతువుల మీద కానీ అఘాయిత్యం జరుగుతాండి అని. రే నీకు పిచ్చి గిచ్చి ఏమన్నా పట్టిందేనరా? పిచ్చి ఏమన్నా పట్టిందా నీకు? నీకు పిచ్చి అన్నా పట్టిండాలా, లేకుంటే అకౌంట్లో డబ్బులన్నా ఎక్కువ ఉండాలా నీకు? సరైన బుద్ధి చెప్పాల వీడికి. అన్సబ్స్క్రైబ్ చేయండి, సరైన బుద్ధి చెప్పండి. ఇటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలి వాడు. అన్వేషు, na anveshana, అదొక ట్యాగ్ లైన్ వేరే ఆడికి, na anveshana అని. దీనికి కొంచెం రెస్పెక్ట్ ఉండే ఆడి మీద. మొన్నటికి పాయ ఉమ్, ఆ ప- పుచ్చకాయ తీసుకుంటాడు, అదొక కీరకాయ తీసుకుంటాడు, ఆ, వాటితో యాక్షన్ చూపించేది ఎంత అసహ్యంగా ఉందంటే అది. తిడతాడారు నిన్ను లేడీస్ అంతా. ఉమ్, నీకు దమ్ముంటే సబ్జెక్ట్ గురించి మాట్లాడు కరెక్ట్గా, లేదు అంటే గమ్మునుండు. నువ్వు చా చాలా కెలుక్కున్నావు, కవరప్ చేసే చూస్తున్నాడు సారీ అట్లా ఇట్లా అని. ఆ, క్షమాపణ కొన్నిటికి మాత్రమే, కొన్ని పదాలకు మాత్రమే క్షమాపణ. వాళ్ళ అమ్మ ఆ అమ్మని ఇంకా అక్క వరకు తిట్టేసి మనోభావాల్ని దెబ్బ తినేటట్లు మాట్లాడి క్షమాపణ చెప్తే వాడు కొన్ని వాడి క్షమాపణ ఉండదు. నువ్వు సరిదిద్దుకోవాలని తప్పు చేసినావో నీకు సరైన శిక్ష పడితేనే మాకు ఈ గవర్నమెంట్ మీద, ఈ పోలీసుల మీద ఈ స గౌరవం వచ్చేది కామన్ మ్యాన్కి.